నమస్తే, welcome to K K news. నేను శ్రీదేవి. హనుమంతుడు ముందా కుప్పెగంతులు అంటారు. ఇది ప్రస్తుతం చంద్రబాబుకు అతికినట్టు సరిపోతుంది. ఎన్నికల్లో విజయం మాట అటుంచితే ఇప్పటి వరకు జరిగిన పరిణామాల్లో చంద్రబాబుదే పై చెయ్యి. గత ఐదు సంవత్సరాలుగా ఏ పార్టీ చంద్రబాబును ద్వేషించిందో, దగ్గరకు రానివ్వమని చెప్పిందో, ఎన్నికల ముంగిట అదే పార్టీ టీడీపీతో పొత్తు పెట్టుకుంది. టీడీపీని ఎన్డీఏలో చేర్చుకుంది. చంద్రబాబు చెప్పినన్ని సీట్లను తీసుకుంది. ఇలా తీసుకున్న సీట్లలో సైతం చంద్రబాబు పంపించిన అభ్యర్థులను ప్రకటించింది. చంద్రబాబు కాళ్ళ వేళ్ల పడ్డారని నీల్ మీడియా రాసుకుంది. అది ఉత్తమాటగానే తేలిపోయింది. అదే జరిగి ఉంటే బీజేపీలో ప్రో వైసీపీ నేతలకు సీట్లు దక్కేవి కదా, బీజేపీ ఆశించిన స్థానాలు ఇచ్చేవారు కదా. కానీ అలా జరగలేదు. పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలు, బీజేపీకి పది అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ స్థానాలు దక్కాయి. అంటే మొత్తం ముప్పై ఒక్క అసెంబ్లీ, ఎనిమిది పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. అయితే ఇందులో పోటీ చేసిన నేతలు ఎక్కువ మంది పూర్వాశ్రమంలో టీడీపీ ప్రయోజనాలకు అనుగుణంగా పనిచేసిన వారే. పైగా టీడీపీలోకి వైసీపీ, కాంగ్రెస్ నుంచి రావాల్సిన వారే. మరోవైపు టీడీపీ నుంచి జనసేనకు, బీజేపీలోకి వెళ్లిన మెజారిటీ నాయకులకు సీట్లు దక్కాయి. ఒక మిత్రపక్షం నుంచి మరో మిత్రపక్షంలోకి పంపించి టికెట్లు ఇప్పించడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు. ఆ క్రెడిట్ మొత్తం ఆయనదే. అందుకే ఆయనను రాజకీయ అపర చాణక్యుడు అంటారు. అయితే బీజేపీ జనసేనకు కేటాయించిన సీట్లు చూస్తే అక్కడ గతంలో తెలుగుదేశం పార్టీ గెలిచింది తక్కువ. కేవలం ఓడిపోయిన సీట్లను ఇవ్వడంలో చంద్రబాబు చతురత ప్రదర్శించారు. తప్పకుండా గెలిచే సీట్లను ఆ రెండు పార్టీల్లో ఉన్న తన అనుకూలమైన నేతలకు ఇప్పించారు. ఎక్కడైతే సీట్ల సర్దుబాటులో భాగంగా టికెట్లు కోల్పోయిన సీనియర్లకు ఆ రెండు పార్టీల్లోకి పంపించారు. ఇలా ఎలా చూసుకున్నా పొత్తులో భాగంగా మూడు పార్టీల నుంచి పోటీ చేస్తున్న వారిలో సింహభాగం తెలుగుదేశం పార్టీ వారే. ఈ విషయంలో పవన్ సైతం ఉదాసీనంగా వ్యవహరించారు. అటు బీజేపీ అగ్రనేతలు సైతం తమకు పట్టనట్టుగా వ్యవహరించారు. ఈ మొత్తం ప్రక్రియలో చంద్రబాబు అనుకున్నది సాధించగలిగారు. That is Chandrababu అని విశ్లేషకులు సైతం అభినందిస్తున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK NewsTelugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.